అందరికీ శుభోదయం. మన భారతీయ సంస్కృతిలో వివాహానికి ఒక పవిత్రమైన భావన ఉంది, ఒక పవిత్రమైన స్థానం ఉంది. పెళ్లి చేసుకోవడం, ఏకపత్ని వ్రతం, ఏకపతి వ్రతం అంటే ఒకరికి, ఒక వ్యక్తికి ఒక్కరే భార్య లేదా ఒక మహిళకి ఒకరే భర్త అనే ఒక భావనతోని మన రాముడు సీత ఆదర్శంగా మన జీవితాలు కొనసాగుతూ ఉన్నాయి. ఇలాంటి ఒక చక్కటి సాంప్రదాయాలతోని నడుస్తూ ఉన్న భారతీయ సంస్కృతిలో ఇప్పుడు పాశ్చాత్య ధోరణి పెరిగిపోయింది. ఇప్పుడు లివ్ ఇన్ రిలేషన్షిప్ మరియు డేటింగ్ అనే పదాలు చాలా సర్వసాధారణంగా వినిపిస్తూ ఉన్నాయి. సహజీవనం చేయడము లేదా డేటింగ్ చేయడము రెండు వేరువేరే అయినప్పటికీ ఇది ఇప్పుడు మన మహానగరాల్లో చాలా ప్రచారంలోకి వచ్చేసింది. ఇప్పుడు మహానగరాల్లో ముఖ్యంగా మెట్రోపాలిటన్ సిటీస్లో ఈ లివ్ ఇన్ రిలేషన్షిప్ లేదా కోహాబిటేషన్ అంటాం, ఈ సహజీవన విధానము అనేది చాలామంది యువత దాని వెంట పడుతూ ఉన్నారు. అలాగే డేటింగ్ సంస్కృతి వచ్చేసింది. నిజానికైతే డేటింగ్ సంస్కృతి మహానగరాల నుండి జిల్లా స్థాయి నగరాలకు కూడా రావటం అనేది ఇప్పుడు మనం గమనిస్తూ ఉన్నాము. నేను కూడా ఒక సీనియర్ అధ్యాపకుడిగా, సీనియర్ సిటిజన్గా ఎంతోమంది మాకు తెలిసిన స్టూడెంట్స్, ఎక్స్ స్టూడెంట్స్ కూడా ఇలాంటి రిలేషన్షిప్ కంటిన్యూ చేసినారు అని మనం వార్తలు వింటే మనకే ఆశ్చర్యం కలిగింది. అలాంటి లివ్ ఇన్ రిలేషన్షిప్ లేదా సహజీవన విధానము అంటే ఏమిటి, డేటింగ్ అంటే ఏమిటి, రెండు సేమా లేకపోతే ఏమైనా డిఫరెన్స్ ఉందా, దీనివల్ల ఏమైనా లాభాలు ఉన్నాయా, దీనివల్ల ఏమైనా నష్టాలు ఉన్నాయా అనేది ఒకసారి మనం చర్చించే ప్రయత్నం చేద్దాము. సాధారణంగా 18 ఏళ్ళు దాటిన ఒక మహిళ, ఒక పురుషుడు ఇద్దరు అంగీకారంతో, పరస్పర అంగీకారంతో దీర్ఘకాలం పాటు కొన్ని నెలలు, సంవత్సరాల పాటు ఒకే ఇంట్లో ఉంటూ ఒకే జీవన విధానాన్ని పాటిస్తూ ఇద్దరూ కలిసి తమ ఆర్థిక వనరుల్ని ఖర్చు పెడుతూ ఇద్దరు ఉన్న పనుల్ని షేర్ చేసుకుంటూ ఇద్దరు ఒకరి అభిరుచుల్ని మరొకరు తెలుసుకుంటూ ఒకరి లైక్స్ డిస్లైక్స్ని తెలుసుకుంటూ కొన్ని సందర్భాల్లో లైంగిక సంబంధాల్ని కూడా వాళ్ళు అనుభవిస్తూ ఈ సహజీవనం అనేది ఒక లాంగ్ టర్మ్ అసోసియేషన్ లాగా ఇప్పుడు మెట్రోపాలిటన్ సిటీస్లో మాత్రం బాగా విస్తృతంగా మనకు కనిపిస్తూ ఉన్నది. ఈ సహజీవన సంసారాలు నడుపుతూ ఉన్న యువత ముంబైలో ఎక్కువగా ఉన్నారు అనేది మనకు గణాంకాలు చెప్తూ ఉన్నాయి. దానిని మన capital of live in relations in India అని అంటున్నారు. అలాంటి ఢిల్లీలో కానీ, బాంబేలో కానీ, బెంగళూరు, హైదరాబాద్ లాంటి సిటీస్లో కూడా ఇప్పుడు ఈ లివ్ ఇన్ రిలేషన్షిప్ అనేది, డేటింగ్ అనేది చాలా సర్వసాధారణంగా యువతలో మనకు కనిపిస్తూ ఉన్నది. వాళ్ళు ఇప్పుడు మామూలుగా లివ్ ఇన్ రిలేషన్షిప్కి సుప్రీంకోర్టు కూడా అభ్యంతరం చెప్పలేదు. ఆర్టికల్ 21 ప్రకారము వ్యక్తిగత స్వేచ్ఛ అనేది ఒకటి మన రాజ్యాంగంలో ఇవ్వబడింది కాబట్టి, అది ఇద్దరి అంగీకారంతో జరుగుతూ ఉన్నది కాబట్టి దానిని తప్పుపట్టాల్సిన పని లేదు అని చెప్పి సుప్రీంకోర్టు కూడా చెప్పడం జరిగింది. కానీ దానికి సంబంధించిన చట్టాలు ప్రత్యేకంగా మాత్రం ఏమీ చేయలేదు. అది నేరము కాదు, దాన్ని అంగీకరిస్తూ చట్టాలు కూడా ఏమీ మన భారత ప్రభుత్వం చేయలేదు. ఇలాంటి సహజీవన సంసారాలు చేసే యువత కొన్ని నెలలు, కొన్ని సంవత్సరాలు సహజీవనం చేసిన తర్వాత వాళ్ళు తిరిగి ఇష్టపడితే, ఒకరినొకరు పూర్తిగా అర్థం చేసుకొని ఇష్టపడితే అది పెళ్ళిళ్ళ వరకు కూడా దారి తీస్తూ ఉన్నది. సాధారణంగా సహజీవనం చేసిన కపుల్లో పెళ్లి దాకా వెళ్ళిన వాళ్ళ సంఖ్యనే ఎక్కువగా ఉంది. కొద్దిమందే సహజీవనం చేసిన తర్వాత మళ్ళీ ఒకరి అభిప్రాయాలు ఒకరికి కుదరక విడిపోయినారు. కానీ చాలామంది అరౌండ్ 70% ఈ లివ్ ఇన్ రిలేషన్షిప్ ఉన్న వాళ్ళు పెళ్లి దాకా వెళ్ళింది. ఇది మన భారతీయ సంస్కృతికి వ్యతిరేకము. పెళ్లి కాకుండా ఒక యువతి యువకుడు ఒకే ఇంట్లో ఉంటూ పెళ్ళి అయిన జంట ఏదైతే అనుభవిస్తూ ఉన్నదో అన్ని సుఖాలని వీళ్ళు అనుభవించడం అనేది ఇప్పుడు కొత్త ఆర్డర్ అయిపోయింది. ఇలాంటి లివ్ ఇన్ రిలేషన్షిప్ని యూత్ మాత్రం బాగా లైక్ చేస్తున్నారు, అది అవసరం అంటున్నారు. దానివల్ల ఈ జంట ఎక్కువ కాలం పెళ్లి చేసుకోవడము, ఇద్దరిని ఒకరికొకరు అర్థం చేసుకొని సంసారాలు బాగా చేయడానికి ఇది ఉపకరిస్తుంది అని అంటున్నారు. ఈ అరేంజ్డ్ మ్యారేజెస్లో ఒకరి అభిప్రాయాలు ఒకరికి తెలియకుండా అరేంజ్డ్ మ్యారేజ్ చేస్తే పెళ్లి తర్వాత విడాకుల దాకా వెళ్తున్నాయని చెప్పి కూడా యువత అంటూ ఉన్నారు. అలాగని ప్రేమ వివాహాలు చేసుకున్న వాళ్ళు ఏమీ జీవితాంతము కలిసి ఉండటం లేదు, అది కూడా మనకు తెలుసు. ఇలాంటి సహజీవన సంస్కృతి మన భారతీయ తత్వానికి వ్యతిరేకమే అయినప్పటికీ ఇప్పుడు అది ఒక ఆర్డర్ ఆఫ్ the day అయింది. దానిని అది ఇంకా తీవ్రంగా పెరిగే అవకాశం ఉన్నట్లుగా కూడా కనిపిస్తూ ఉన్నది. ఇప్పుడు ఈ లివ్ ఇన్ రిలేషన్షిప్తో డేటింగ్కి మనం రిలేట్ చేస్తే, డేటింగ్ అనేది చాలా షార్ట్ పీరియడ్, 1 to 3 months లోపు ఎవరి ఇంట్లో వాళ్ళు ఉంటూ డే టైంలో వాళ్ళు కలుసుకొని తిరగడము, అన్ని రకాలుగా వాళ్ళు ఎంజాయ్ చేయడము అనేది డేటింగ్ అనే ఒక సంస్కృతి వచ్చేసింది. అది సహజీవనానికి కొంత డిఫరెన్స్ బాగా ఉంది. అది లాంగ్ టర్మ్ రిలేషన్. అది పెళ్లి చేసుకోవడానికి ముందు ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి చేసుకున్న ఒప్పందం. అలాంటి ఈ డేటింగ్ అనే సంస్కృతి కూడా ఇది చాలా క్యాజువల్గా, చాలా ఈజీగా యువతి యువకులు కలిసి తిరగడము, అన్ని రకాలుగా సుఖాల్ని అనుభవించడము, ఇది డేటింగ్ లాగా వస్తున్నది. కొన్ని సందర్భాల్లో డేటింగ్ కూడా సహజీవనం దాకా కూడా వెళ్తుంది, లివ్ ఇన్ రిలేషన్షిప్ దాకా వెళ్తుంది, తర్వాత పెళ్లి దాకా కూడా వెళ్ళొచ్చు. కానీ చాలామంది డేటింగ్ చేసేవాళ్ళు పెళ్ళిళ్ళ దాకా వెళ్ళటం లేదు. లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళు ఎక్కువ మంది పెళ్లి దాకా వెళ్తున్నారు, కానీ డేటింగ్ చేసే వాళ్ళు అంతగా వెళ్ళటం లేదు. ఇది ఆర్థిక సంబంధమైన లాభాలకు, వేరే శారీరకమైన సుఖాలకు ఈ డేటింగ్ అనేది ఉపయోగపడుతుంది అని అందరూ మనం నిపుణుల నుండి వింటూ ఉన్నాము. ఇలాంటి సంస్కృతి మనది, మనం జీర్ణించుకోనప్పటికీ ఇప్పుడు యువత ఇది సరైనది అని అంటున్నారు. కాబట్టి యువత కూడా చాలా జాగ్రత్తగా ఆలోచించి వారి భవిష్యత్తును వారు నిర్మించుకోవడానికి మంచి భార్యను లేదా భర్తని వాళ్ళు పొందడానికి వాళ్ళు మరో మంచి మార్గాల్ని ఎన్నుకొని పెళ్ళిళ్ళ దాకా వెళ్ళాలని, ఇలాంటి లివ్ ఇన్ రిలేషన్షిప్, డేటింగ్ అనేవి మన సంస్కృతికి పడదు కాబట్టి, మన తల్లిదండ్రులు కూడా అంగీకరించరు కాబట్టి, సొసైటీ కూడా చులకనగా చూస్తుంది కాబట్టి, అదొక వివక్షతో కూడినది కాబట్టి, అది ఒక దురాచారంగా మనం భావిస్తున్నాం కాబట్టి వీటికి దూరంగా ఉండాలని కొంతమంది పెద్దలు అంటూ ఉన్నారు. ఏదేమైనా నేటి యువత వారి ఆలోచనలు బట్టి వారు తీసుకునే నిర్ణయాలు ఆధారపడి ఉంటాయి కాబట్టి వారికి ఏది మేలనిపిస్తుందో, దేనివల్ల వారికి ప్రయోజనం కలుగుతుందో అలాంటి నిర్ణయాలు తీసుకొని భాగస్వామిని ఎన్నుకోవాలని చెప్పి, తర్వాత కుటుంబాన్ని నిర్మించుకోవాలని చెప్పి కోరుతూ, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు మీకు తెలిసిన ఎవరైనా లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉన్న, డేటింగ్లో ఉన్న వాళ్ళకి తగు హితబోధ కూడా చేయండి. మనకు తెలుసు, విరాట్ కోహ్లీ, అనుష్క శర్మ వాళ్ళు లివ్ ఇన్ రిలేషన్షిప్ తర్వాత పెళ్లి చేసుకున్నారు.
తర్వాత అమీర్ ఖాన్, కిరణ్ రావు గారు వాళ్ళిద్దరు కూడా లివ్ ఇన్ రిలేషన్షిప్ తర్వాతనే పెళ్లి చేసుకున్నారు. తర్వాత సైఫ్ అలీ ఖాన్, కరీనా కపూర్ వీళ్ళు కూడా లివ్ ఇన్ రిలేషన్షిప్ తర్వాతనే పెళ్లి చేసుకున్నారు. ఇవి మన ముందు ఎగ్జాంపుల్స్ కనిపిస్తున్నాయి. కానీ చాలామంది విఫలమైన వాళ్ళు కూడా ఎంతోమంది ఉన్నారు. వాళ్ళు మనకు తెర మీదకి రాలేదు. అలాంటి లివ్ ఇన్ రిలేషన్షిప్, డేటింగ్ లాంటి సంస్కృతికి చాలా యువత జాగ్రత్తగా ఉండాలని చెప్పి దాన్ని చాలా ఆలోచనతోని దాన్ని ఎదుర్కోవాలని చెప్పి నేను ఒక సీనియర్ సిటిజన్గా మీకు అందరికీ కూడా సలహా ఇస్తున్నాను. మీకు ఏది మంచిదనిపిస్తే అది చేయండి. కానీ మీ జీవితం మీ నిర్ణయాల మీదనే ఆధారపడి ఉంటుంది అని చెప్పి మరవకుండా మీరందరూ కూడా మంచి భవిష్యత్తుతోని మంచి కుటుంబాన్ని నిర్మించుకొని మీరు శాంతియుతంగా జీవనాన్ని కొనసాగిస్తారని చెప్పి కోరుకుంటూ ముగిస్తూ ఉన్నాను.